హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. ఇవాళ మనం చేయబోయే recipe వచ్చేసి బియ్యం పిండితో బూరెలండి. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే easy గా అండ్ tasty గా తయారు చేసుకునే ఈ స్వీట్ అయితే నోట్లో వేసుకుంటే అట్లనే వెన్నెలా కరిగిపోతాయండి. అంత బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకవేళ మీరు చేసుకోవాలనుకుంటే ఈ వీడియో చూడండి, చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయండి. మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియో చూడండి, మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనము ఒక స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక బౌల్ వరకు బెల్లం వేసుకోవాలండి. ఒక బౌల్తో కరెక్ట్గా ఒక బౌల్ బెల్లం వేసుకోవాలి. ఒక 1/3 కప్ వరకు మనం వాటర్ వేసుకోవాలండి. ముప్పావు భాగం వాటర్ వేసుకొని ఈ బెల్లం అనేది మొత్తం కరగాలండి. దీనికి ఏ పాకు అవసరం లేదండి, మనం పాకం పట్టనవసరం లేదు, easy గా చేసుకోవచ్చండి. ఆ బెల్లం కరిగే లోపల మనము ఒక పెద్ద వెడల్పాటి ప్లేట్ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు వరకు మనం బియ్యపిండి తీసుకుందామండి. తర్వాత మళ్ళీ ఒక కప్పు వరకు మనం గోధుమ పిండి తీసుకుందామండి. ఇది ఇంట్లో మనం మిల్లాడిచ్చిన గోధుమ పిండి అండి. అట్లా రెండు పక్కకు పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక సగం చెక్క వరకు కొబ్బరి ముక్కలండి, ఎండు కొబ్బరి ముక్కలు, ఒక స్పూన్ వరకు సోంపు, ఒక 5 ఇలాచీలు. ఇవి మెత్తగా పౌడర్ గ్రైండ్ చేయాలండి. మిక్సీలో గ్రైండ్ చేసి ఈ పౌడర్ని కూడా దీంట్లో కలపాలండి. మన బియ్య పిండి, గోధుమ పిండి ఏదైతే వేసుకున్నామో ఒక కప్పు ఒక కప్పు 2 కప్పులు వేసుకున్నాం కదా, దాంట్లోకి యాడ్ చేయాలండి. ఎండు కొబ్బరి ముక్కలు మాత్రమేనండి, పచ్చి కొబ్బరి కాదు. ఇట్లా యాడ్ చేసి మొత్తం కలుపుకోవాలండి. మంచిగా కలుపుకొని అంతా మన ఒక గుంతలాగా చేసుకోవాలండి. ఇట్లా కలిపి పెట్టుకున్న తర్వాత మనం పాకం చూసుకుందామండి. పాకం అవసరం లేదండి. బెల్లం మొత్తం కరిగి ఇట్లా మొత్తం కరిగి ఒక్క పొంగు ఇట్లా పొంగిన తర్వాత మనము స్ట్రైనర్ పెట్టి దీంట్లో వడగట్టుకోవాలండి. ఈ బెల్లం వాటర్ని మొత్తము ఒక స్ట్రైనర్ పెట్టుకొని ఏదైనా చెత్త అట్లా ఉంటుంది కదండి బెల్లంలో, మలినాలు చెత్త అట్లాంటివి లేకుండా ఇట్లా వడగట్టుకోవాలండి. ఇట్లా వడగట్టిన తర్వాత ఈ పిండిని మొత్తం కలుపుకోవాలండి. ఈ వాటర్లో ఈ పిండిని మొత్తం కలుపుకోవాలి. ఇట్లా కలిపే ముందు మనము నెయ్యి వేసుకోవాలండి. మనకు ఈ స్వీట్ అనేది మెత్తగా నోట్లో కరిగేలాగా రావాలి, స్మూత్గా ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి అంటే మనం ఖచ్చితంగా నెయ్యి వాడాలండి. నెయ్యి వేసుకోవాలి. ఒక 4 స్పూన్ల వరకు ఈ బెల్లం వాటర్లో మనం నెయ్యి వేసుకోవాలండి. ఇట్లా 4 స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత మంచిగా అంతా ప్రాపర్గా కలుపుకోవాలండి. కలుపుకొని ఒకవేళ మీకు ఈ పిండి గనక ఈ పాకం ఈ మనం వేడి చేసుకున్న ఈ బెల్లపు వాటర్లో మనం ఎక్కువైతే గిటంగా ఒకవేళ మీరు కొంచెం పొడిపిండి అయినా సరే వేసుకొని కలుపుకోవచ్చండి, ఏం పర్వాలేదు. మనం ఒకవేళ ఎక్కువైనా తక్కువైనా ఏం పర్వాలేదండి, మనము పొడిపిండి వేసుకొని కలుపుకోవచ్చండి. దీంట్లో వాటర్ గిటంగా ఎక్కువైతే మనం పొడిపిండి వేసి మంచిగా మన చపాతీ ముద్దలా రావాలండి. అంతా కలుపుకొని మనం ఏదైతే మనం చపాతీ చేస్తామో అట్లా చపాతీ ముద్దలా సాఫ్ట్గా రావాలండి. అంతా ఒకసారి అంతా ప్రాపర్గా కలిపిన తర్వాత నాకు కొంచెం పిండి అనేది పట్టిందండి. మళ్ళీ ఒక చిన్న ఆ బౌలు వరకు నాకు పిండి పట్టిందండి. అట్లా పిండి వేసి కలిపి మనకు సాఫ్ట్గా చేసుకోవాలండి. మరీ లూజుగా కూడా ఉండొద్దు. కొంచెం వాటర్ అనేది కొద్దిగా ఎక్కువైంది. కొంచెం పిండి వేసుకొని మనం మంచిగా కలుపుకున్నానండి. ఇట్లా కలుపుకొని చపాతీ ముద్దలా చేసి పక్కనుంచుకోవాలండి. వంట రానోళ్ళు కూడా easy గా చేయగలిగే స్వీట్ అండి ఇది. దీనికి పాకం పట్టాలి, ఇబ్బంది అనే అవసరమే ఉండదు మనకు. అట్లా అంతా కలుపుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి. ఇదంతా మిక్స్ అయ్యేటట్లు మనం బెల్లం కరిగించిన ఈ వాటర్ మొత్తం ఇదంతా మిక్స్ అయ్యేటట్లు కలుపుకున్నాక కొంచెం ఇట్లా చూసుకొని మనం మళ్ళా పొడిపిండి కొంచెం వేసి బాగా కలుపుకోవాలండి. మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా ఒక హాఫ్ బౌల్ వరకు నాకు పడుతుందండి. మీకు సరిపోతేనేమో కలిపి పెట్టుకోండి, లేదా కొంచెం పిండి పడితే వేసుకోండి. ఇట్లా పిండి అనేది వేసుకోండి. వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఈ పిండి అనేది బాగా మిక్స్ చేసుకోవాలంతా. స్టవ్ పైన మనం కడాయి పెట్టి మనం ఆయిల్ వేసి ఉంచాలండి. ఆయిల్ అనేది సిమ్లో పెట్టి ఉంచాలి. ఆయిల్ హీట్ ఎక్కుతుంటుంది. అంత లోపల మనము ఈ పిండిని అనేది మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కొంచెం పిండి వేస్తూ కలుపుకోవాలి. మనకు ముద్ద అనేది మనకు చపాతీ ముద్దలా రావాలి. అవసరమైతే చేతికి కొంచెం నెయ్యి కూడా తడి చేసుకోండి. మన చేతికి అంటకుండా మంచిగా ముద్ద మంచిగా వస్తుంది. ఇట్లా మనం పొడిపిండి వేసిన తర్వాత అంతా కలుపుకున్న తర్వాత కొంచెం నెయ్యి చేతికి రాసుకొని అంతా కలుపుకుంటూ ఉండాలండి. సాఫ్ట్గా వస్తాయండి ఈ బూరెలు అనేది. అస్సలు ఎంత బాగుంటాయండి, నోటిలో అసలు ఇట్లే వేసుకుంటే ఇట్లా కరిగిపోతాయండి. అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ మాదిరిగా మనం పిండి అనేది మంచిగా కలుపుకోవాలండి. ఇట్లా చపాతీ పిండిలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇట్లా సాఫ్ట్గా కలుపుకున్న ఈ పిండిని ఒకటి ఆయిల్ పేపర్ తీసుకున్నానండి నేను. ఇది దాంట్లో కొంచెం ఆయిల్ రాసి ఇట్లా వత్తుకోవాలండి మనము రౌండ్గా ఇట్లా ఈ షేప్లో, ఎక్కువగా మందంగా కాకుండా ఎక్కువగా పల్చగా కాకుండా ఇట్లా మీడియంగా వత్తుకోవాలండి. ఎక్కువగా పల్చగా అయినా ఒట్టిగా వస్తాయండి. ఇట్లా మందంగా అయితే మంచిగా లావుగా అయిపోతాయి, సరిగా ఉడకదు. అందుకని మీడియంగా కొట్టుకోవాలండి మనము. ఇట్లా మీడియంగా కొట్టుకొని ఆయిల్లో వేయాలండి. ఆయిల్లో వేసి ఈ ఆయిల్ ఎంబడే కలపొద్దండి, ఒక్క నిమిషం పాటు అట్లా ఉంచాలండి. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. ఇట్లా కాలిన తర్వాత మళ్ళీ టర్న్ చేయాలండి. టర్న్ చేసి ఒక్కసారి మళ్ళీ ఇట్లా కాల్చుకొని మళ్ళీ తీసేయడం అండి. పర్ఫెక్ట్గా వస్తుందండి ఈ స్వీట్ అనేది. ఇట్లా మంచిగా కాల్చుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత తీయడమేనండి. ఇట్లా తీసి మళ్ళీ మీకు ఏమైనా ఎక్కువ ఆయిల్ అట్లా ఉన్నట్లు అనిపిస్తే పైన ఒకటి ఏదన్నా ఇట్లా మనం అట్ల కాడ లాంటిది పెట్టి ఇట్లా ఇట్లా వత్తుకొని ఇట్లా తీసేయాలండి. జాగ్రత్తగా తీయాలండి. ఇట్లా తీసి పక్కన ఉంచుకోవాలండి. ఇట్లాగే అన్నీ చేసుకోవాలండి. మనం తడిపి పెట్టుకున్న పిండితోటి ఇట్లాగే అన్నీ చేసి పెట్టుకోవాలండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి.
తర్వాత అన్నీ ఇలాగే వేసుకోవాలండి. ఇలాగే మీడియం సైజులో, ఎక్కువగా పలుచగా కాకుండా, ఎక్కువగా మందంగా కాకుండా ఈ సైజులో మనం ఇట్లా వేసి ఇట్లా కాల్చుకోవాలండి. అన్నీ ఒకటి తర్వాత ఒకటి వేసి ఆయిల్ అనేది నేను కొంచెం వేసుకున్నానండి. ఎందుకంటే ఆయిల్ మనం కాల్చిన తర్వాత ఈ ఆయిల్ ఎక్కువగా వాడం కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. మనకు ఇవి చేస్తుంటే మనకు ఆయిల్ కూడా ఎక్కువ అనేది పీల్చదు. చాలా సాఫ్ట్గా, చాలా మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా వస్తుంది. చాలామంది మనం అరిసెలు చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువగా పీలుస్తుంది అంటారు, కానీ ఈ విధంగా చేసుకోండి, అసలు ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చకుండా వస్తుందండి. మనం వేసుకున్న ఆయిల్ అన్నీ చేసుకున్న ఆయిల్ అన్నీ చేసుకోగా కూడా మనకు ఆయిల్ అనేది చాలా మిగిలిపోతుందండి. తక్కువ ఆయిల్లో చేసుకోవచ్చండి. ఈ బూరెలు అనేటివి చాలా బాగుంటాయండి. వేసుకున్న తర్వాత వెంటనే కదిపితే అవి విరిగిపోయే ప్రమాదం ఉందండి. అట్లా 1-2 నిమిషాల తర్వాత మనం మెల్లగా మన టర్న్ చేసుకొని మళ్ళీ కాల్చుకోవాలండి. మీకు ఎప్పుడు ఇప్పుడు తినాలనిపిస్తే అప్పటికప్పుడు తయారు చేసుకునే స్వీట్ అండి. ఏమీ అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి easy గా తయారు చేసుకోవచ్చండి. ఇంటిల్లి పాదికి పెట్టొచ్చు ఈ స్వీటు, అంత బాగుంటుందండి. అందరు ఇష్టంగా తింటారు. మీరు ఒక్కసారి చేసుకొని చూడండి, మీకు నచ్చినట్లయితే. ఈ కాలడం అనేది నిదానంగా కాల్చుకోవాలండి. త్వరగా ఇట్లా వేసేసి ఇట్లా తిప్పేసేస్తే సరిగా కాలవండి. ఇట్లా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి తర్వాత అన్నీ ఇట్లా కాల్చుకోవాలండి.